ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. మహాలయ పక్షం అయిపోయిన వెంటనే అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి దేవీ నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఇక భవానీ మాలలు ధరించేటటువంటి వారు రాష్ట్రం మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి అమ్మవారి యొక్క ఆలయాల్లో ఒక విశేషమైనటువంటి శోభ వెదజల్లుతుంది. దేవ్యారాధనలో మునిగిపోతారు. కనుక నవరాత్రుల్లో అనేకమైనటువంటి దేవతారార్చన చేస్తుంటాం. అసలు ఈ దేవి నవరాత్రుల యొక్క వైభవాన్ని అందరూ కూడా తెలుసుకోవాలి, తెలుసుకొని ఆరాధించాలి. మనం దేనికి ఆరాధించాలి, ఎవరిని ఆరాధించాలి, ఎందుకు ఆరాధించాలి? ఇక్కడ చెప్తారు చూడండి, మానవుడికి మధ్య ఉన్న సంబంధం ఏమిటి? ఈ ప్రపంచంలో శబ్దం లేదనుకోండి, ఎవ్వరికి మాటలు రావనుకోండి, సైగలతో ఎన్ని రోజులు గడుపుతా? వాగ్దేవి స్వరూపిణి. ఊరు చెప్తారు కదా, నోరు మంచిదైతే ఊరు మంచిది అంటున్నారు. యథేచ్ఛగా నువ్వు మాట్లాడేస్తూ ఉన్నావు, ఆ మాటలకు కారణం ఎవరు? అలా మాట్లాడుతున్నది ఎక్కడి నుంచి వస్తుంది? ఆ శబ్దం ఎలా వస్తుంది? ఎవరైనా ఆలోచించినారా? జీవుడు దేహంలో ఉన్న ప్రతి ఒక్క జీవి మాట్లాడి తీరుతుంది. నీకు అర్థం కానంత మాత్రానది భాషే కాదు అని అనుకోవటం పొరపాటు. నీకు తెలుగు తప్పితే ఇంకేమీ రావు. బెంగాల్కి వెళ్ళావు, లేదా కర్ణాటక వెళ్ళావు, తమిళనాడుకి వెళ్ళావు, వాళ్ళ మధ్య మాటల సంభాషణ జరుగుతున్నది, ఏదో నోరు కదులుతూ ఉంటుంది కానీ శబ్దం ఏదో వస్తూ ఉంటుంది, నీకు అర్థం కాదు. నీకు అర్థం కానంత మాత్రాన అది భాషే కాదంటావా? అనేదానికి నీ దగ్గర ఆధారం ఉందే? నీకు అర్థం కాదు. ఇప్పుడు ఇంగ్లీష్ రాదు నాకు, మాట్లాడితే ఏమనిపిస్తుంది? ఏదో శబ్దం అనిపిస్తుంది తప్ప మనకు అర్థం కాదు కదా. అలాగే జంతువులన్నీ కూడా అరుస్తుంటాయి.
కానీ మనంతా ఎక్కువగా మాట్లాడవు, కానీ వాటి భాష ఉంది, వాటికి వాటి అరుపులో అర్థం ఉంటుంది. నీకు అర్థం కాకపోవచ్చు, ఆ జంతువుకు అర్థం అవుతుంది. అదే ఇక్కడ చెప్తున్నాడు. దేవీం వాచమజయంత దేవాహస్తాం విశ్వరూపాః పశవో వదంతి సానో మంత్రేషు మూర్జం దుహానాద్దేనుర్వాగస్మానుపతిష్ఠుతైతు. పూజ ప్రారంభంలో చదువుతూ ఉంటారు ఈ మంత్రాన్ని. ఏమని ఇక్కడ దేవతలకు వైఖరి రూపిణియగు వాక్కును సృష్టించినటువంటి వాగ్దేవతా స్వరూపిణి సకల విధములకు ప్రాణులు పలుకుతున్నారు. ప్రాణులు పలికేటటువంటి వైఖరి శక్తి. ఎందుకంటే శబ్దం మనకు పరా పశ్యంతి మధ్యమా వైఖరి. ఇప్పుడు మనకు వింటున్నది వైఖరి రూపం. పరాస్థానం నుంచి ప్రారంభమవుతున్నది. అది చాలా పెద్ద యోగ రహస్యం. అది అవి మీకు చెప్పిన అర్థం కాదు, కానీ చెప్పే ప్రయత్నం చేస్తాను ఒకరోజు. ఇప్పుడు వినపడుతున్నది వైఖరి శబ్దం. ఆ వైఖరి శబ్దానికి కారణమైనటువంటి ఆ పరాశక్తి ఏం చెప్తున్నాడు? ఆ వాక్కు, ఆ వాక్కు చేతనే మనకు అన్నము, బలము, ఉత్సాహము అన్ని ప్రసాదిస్తుంది. అట్టి వాగ్దేవి స్వరూపిణి నీకు నమస్కారం తల్లి, మాకు సన్నిహితంగా ఎప్పుడు నివసించమ్మా అని అంటున్నారు. దేవీ నవరాత్రులు మనం చేసేటప్పుడు దేవిని ఉపాసించటం దేనికి, ఆ దేవి యొక్క స్వరూపం ఏమిటి అనేది గ్రహించాలి. ఏం చెప్తున్నాడు ఇక్కడ? నమో దేవి మహామాయే విశ్వోత్పత్తి కరే శివే నిర్గుణే సర్వభూతేషి మాతః శంకర కామదే త్వం భూమి సర్వభూతానం ప్రాణః ప్రణవతః తథా ధీః శ్రీః కాంతి క్షమా శాంతి శ్రద్ధ మేధ ధృతి స్మృతి త్వం ముద్ధీత్కతే అర్థమాత్రా గాయత్రీ వ్యావృతేస్తథా జయా చ విజయా ధాత్రీ లబ్ధా కీర్తి స్పృహాదయా. అమ్మ స్వరూపాన్ని ఇక్కడ వర్ణిస్తున్నమ్మా, నీకు నమస్కారం, నీ మాయకు ఒక నమస్కారం. జగత్తును సృష్టించుటకు నీ స్వభావము నీకు నిర్గుణ రాలు. అంటే గుణములు లేవు ఇక్కడ. నిర్గుణం అంటే ఏదో లేదని కాదు, సత్వరజస్తమో గుణములని గుణములు ఉంటాయి. ఈ గుణరహితమైనటువంటి స్థితి శుద్ధమైనటువంటి సాత్విక స్వరూపమని అమ్మది. అట్టి సమస్తమైనటువంటి ప్రాణికోటికి శాసనకర్త అమ్మ శాసిస్తుంది. అమ్మ శక్తి నీలో లేదనుకోండి ఏమవుతుంది చూడండి.
సకల ప్రాణులకు ఆశ్రయం కల్పించుటకు అమ్మ ఉంది. గోధుమ పిండి ఇచ్చాం, పొడి పిండి, చపాతీలు చేయమన్నాం, లేదా పూరీలు చేయమన్నాం, పొరోటా చేయమన్నాం, చేయగలుగుతావా? నీరు పోయకుండా? నీరు పోసి పిసకాలి దాన్ని. పిండి శివుడైతే ఆ నీరు అమ్మ. వాళ్ళిద్దరు కలిసి, అదే ఇక్కడ చెప్తున్నాను, ఈశ్వరుని యొక్క సృష్టి స్థితి లయలకు అమ్మ కారణభూతురాలు, నీటి లాంటిది. ఎంత నీరు పోస్తే రొట్టి బాగా మనం పిసుకుతామో, ఎక్కువ పోసినది దేనికి పనికిరాదు. అందుకని సమపాళలో ఎంత పోయాలి, ఎంత చేస్తే ఉన్నది అనే జ్ఞానం కలిగినటువంటి దేవత అమ్మవారు. ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి సమస్త సుఖదుఖములకు కారణమైనటువంటి శక్తి స్వరూపిణి పరమాత్మ స్వరూపిణి ఆమె. ఏ దెబ్బ తగిలినా చూడండి కారణభూతమే. నానా అని ఎవడండు, ఏ దెబ్బ తగిలినా ఏమంటాడు? అమ్మా అని అంటాడు. పశుపక్షాదులతో సహితం మొట్టమొదటిగా నోరు తెరిచి ఉచ్చరించే పదము అమ్మా కదా. అందుకని అలాంటి స్వరూపము అమ్మది. ఆమె ఎవరు? బుద్ధి అన్నారు. సంపద ఇచ్చేది ఆమె, బుద్ధి ఇచ్చేది కాంతి ప్రకాశమైనటువంటి బ్రహ్మ తేజస్సుని క్షమించే గుణం కలిగినటువంటిది, శాంతి స్వరూపము. అలాగే శ్రద్ధ. శ్రద్ధ అంటే ఏమిటి? శ్రద్ధ అనే పదానికి ఇంగ్లీష్ వాళ్ళు ఇంట్రెస్ట్ అంట, తప్పది. శ్రద్ధ అనే పదానికి సరి అయిన పదం మరి సంస్కృతంలో తప్ప ఇంకెక్కడ లేదు. శాస్త్రముల యందు, గురువాక్యముల యందు మిక్కుటమైనటువంటి ప్రేమ, అభిమానము, ఇది ఇంతే అనేటటువంటి దృఢ నిశ్చయాన్ని ప్రసాదించేటటువంటిది శ్రద్ధ. మేధస్సు, అలాగే ధృతి, స్మృతి, ఇవన్నీ కూడా అమ్మ యొక్క నామాలే. ఓం భూర్భువస్సువః, ఇది వ్యావృతి సహితమైనటువంటి గాయత్రి. జయ, విజయ, ధాత్రి, లజ్జ, కీర్తి, స్పృహ, ఇవన్నీ అమ్మవారి యొక్క స్వరూపాలు. చూడండి, బ్రహ్మలోకంలో ఎలా ఉంటుందండి? సృజన శక్తి ఉంటుంది. మనసు చూడండి, మనోవై బ్రహ్మ అన్నారు. మనస్సు బ్రహ్మస్వరూపం. మనసే కదండి, మనసుకు సృజన శక్తి ఉంటుంది, అంటే కల్పిస్తుంటుంది, ఊహిస్తూ ఉంటుంది. అలా ఊహింపజేసే శక్తి ఎవరిది? అమ్మది. ఆ అమ్మ లేకపోతే అనుకో అలా పడి ఉంటాం. విష్ణువులో ఉండేటటువంటి పాలనా శక్తి, స్థితికారుడు కదండి, పాలించే శక్తి అమ్మవారు. అలాగే శివలోకంలో సంహారక శక్తి, సూర్యునిలో ప్రకాశించేటటువంటి శక్తి. మీరు కానీ లలితా సహస్రం భాష్యం కానీ చదివితే ప్రతి ఒక్క విషయం అందులో ఉంటుంది. ఇది లేదు ఇది అనేదానికి తావే లేదు. అందుకని సూర్యుల్లో ఉండేటటువంటి ప్రకాశమైనటువంటి శక్తి ఎవరు? అమ్మాయి. అగ్ని అందుండే దాహక శక్తి అమ్మే. వాయువులో చలన శక్తి, ఇవన్నీ ఎవరు? ఆ తల్లే. ఆ శక్తి స్వరూపిణిగా ఉన్నటువంటి ఆ పరాశక్తిని ఉపాసన చేయటమే నవరాత్రుల్లో చేసే పని. పద్దెనిమిది వేల శ్లోకాలు దేవీ భాగవతం. ఈ పద్దెనిమిది శ్లోకాల్లో ఉండే దేవీ భాగవతాన్ని వ్యాసుడు అర్థశ్లోకంలో చెప్పేసినాడు. ఆ అర్థశ్లోకాన్ని ఎవడు నిరంతరము జపిస్తుండొచ్చు, వాడికి స్వరూప జ్ఞానం లభిస్తుంది. లేదు నవరాత్రుల్లో ఏ మంత్రతంత్రాలు ఏ యొక్క, ఎందుకంటే కేవలం స్తోత్ర ప్రియురాలు అమ్మవారు, స్తోత్ర ప్రియులు, స్తోత్రాలు అనేకమైన స్తోత్రాలు చేస్తుంటేనే ఆమె పులకించిపోద్ది. సూర్యుడు నమస్కార ప్రియుడు, శివుడు అభిషేక ప్రియుడు, గణపతి తర్పణ ప్రియుడు, విష్ణువు అలంకార ప్రియుడు. కనుక అమ్మనేం చేయాలి నువ్వు? ఏదో ఒక గుళ్ళకి వెళ్ళి అమ్మవారి యొక్క గుళ్ళో చుట్టూ ప్రదక్షిణాలు చేయటం ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. మంచిదే, ఓ రెండు ప్రదక్షిణాలు మూడు ప్రదక్షిణాలు చేసినా బా సంతోషమే. కానీ స్తుతితో పులకించిపోతుందమ్మ, స్తోత్ర ప్రియురాలు. అందుకని అమ్మ దగ్గర సన్నిధిలో కూర్చొని ఈ చెప్పే మంత్రం సర్వం కల్విదం మేవాహం నా అన్యదస్తి సనాతనం, సర్వం కల్విదం మేవాహం నా అన్యదస్తి సనాతనం, సర్వం కల్విదం మేవాహం నా అన్యదస్తి సనాతనం అనేటటువంటి ఈ అర్థశ్లోకాన్ని పారాయణం చేశామనుకోండి, దేవీ భాగవతంలో ఉండేటటువంటి పద్దెనిమిది వేల శ్లోకాలు చదివినటువంటి మహత్తరమైన పుణ్యం ఉంటుంది. ఇక్కడేం చెప్తుంది? సర్వం కల్విదం మేవాహం, ఈ సరాచర ప్రపంచమంతా కూడా ఉండేటటువంటిది నేనే, నేను కాక మరి ఒకటి శాశ్వతమైనటువంటి వస్తువు లేదు లేదు లేదు. కనుక అట్టి విశేషమైనటువంటి ఆ మహాశక్తిని ఆరాధించి ఈ తొమ్మిది రోజులు నవ అన్నాడు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి, నవరాత్రులు అని అంటాం మనం. నవ అంటే నూతనమైనటువంటిది, రాత్రి అంటే సుఖాన్ని ఇచ్చేటటువంటి. చూడండి, మనం వెలుగు కోసం తప్పిస్తామే తప్ప వెలుగులో ఎక్కువ సార్లు ఉండి ఎక్కువ రోజులు ఉండలేం మనం.
సాయంత్రం వేళకి చీకటి పడిపోద్ది, అమ్మ ఒడికి చేరుకుంటాం ప్రతి ఒక్కరూ. వాడు ఎవడైనా, బ్రాహ్మణుడైనా, క్షత్రియుడైనా, శూద్రుడైనా, చండాలుడైనా, ఎవడైనా సరే మనిషి జీవమున్నటువంటి ప్రతి ఒక్క జీవరాశి నిద్రిస్తుంది. ఆ నిద్రలోనే అమ్మ వడిలోనే మనకు శక్తి వస్తుంది. సెల్ ఫోన్ రాత్రి ఉదయం అంతా వాడుకున్నాం, ఛార్జ్ పెడతాం, ఛార్జ్ పెడతాం ఏమవుతుంది, మళ్ళీ మనకి ఇది కనపడుతుంది అన్ని విషయాలు. అలాగే అలిసిపోయినటువంటి ఈ దేహానికి శక్తి కావాలి, ఛార్జ్ కావాలి. అది ఎక్కడ లభిస్తుంది? అది కేవలం అమ్మ యొక్క ఒడిలోనే. ఆ నిద్రాస్థితికి చేరుకున్న తర్వాత జాగ్రత్త స్థితి పూర్తయింది, నిద్రాస్థితిలోకి వెళ్ళావు, స్వప్నస్థితి అది. ఆ స్వప్నస్థితి నుండి చిన్నగా సుషుప్త స్థితికి చేరుకుంటావు. సుషుప్త స్థితి నుండి తురియ స్థితికి ఒక్కసారి అమ్మ వడికి చేరి వెంటనే మళ్ళీ శక్తి పుంజుకొని నిద్రలించి లేచినటువంటి వ్యక్తి ఎలా ఉంటాడండి? ఎంతో ఉల్లాసంగా ఉంటాడు. ఎక్కడి నుంచి వచ్చింది నాకు నీకు ఆ ఉల్లాసం? అమ్మ వడి నుంచి. కనుక అలాంటి శక్తి రాత్రి పూట మనకు లభిస్తుంది. అలా నూతనమైనటువంటి రాత్రి, ఏ రాత్రి నూతనమైనటువంటి అమ్మవారిని తొమ్మిది రోజులు ఆరాధించిన తర్వాత నీకు లభించేటటువంటి అమ్మ ఆశీర్వాదంతో ఉప్పొంగిపోయేటటువంటి ఒక నూతనమైనటువంటి రాత్రి ఆ రోజు చూస్తాం. మిగతా రాత్రులంతా పనుకుంటున్నాం మనం. ఈ తొమ్మిది రోజుల అనుష్ఠానంతో మనకు ఆ అఖండమైనటువంటి సచ్చిదానంద స్వరూపిణి యొక్క ఆనందము నీకు అసలైన ఆనందం లభిస్తుంది. అందుకని అమ్మవారు స్తోత్రప్రియురాలు అనుకున్నాం కదా, శక్తి స్వరూపిణి, రాత్రి స్వరూపణం. ఆ అమ్మను దేవ్యాధర్పణ శీర్షముంది. ఇది త్రిసంధ్యలో పారాయణం చేయండి నవరాత్రి సమయాల్లో. అలాగే దేవీ గీతం ఉంది, అలాగే భావనోపనిషత్తు ఉంది. ఇది అమ్మవారి యొక్క సంబంధమైన ఉపనిషత్తులు ఇవి. అలాగే త్రిపుర తాపిన ఉపనిషత్తు ఉంది, ఇక భువనేశ్వరి ఉపనిషత్తు ఉంది. ఇవన్నీ పారాయణం చేయొచ్చు. అమ్మకు సంబంధించిన ఏ స్తోత్రం కానీ పారాయణం కానీ చేయొచ్చు. ఇక దుర్గా సప్తశతి పారాయణం చేస్తారు. పూర్వం నేను చెప్పిన నా పారాయణ క్రమాన్ని ఎలా చేస్తారు అని, అది అందరూ చేయలేరు. దానికి గురూపదేశం ఉండాలి, మంత్రం నవాక్షరి మంత్రానుష్ఠానం చేయాలి. అలా గురూపదేశం ఉన్నటువంటి వారు సప్తశతి పారాయణం చేస్తుంటారు.
కనుక అలాంటి మహాశక్తిని అమ్మను ఆరాధించాలి ఎప్పుడూ ఈ యొక్క నవరాత్రులు. అందుకనే మనకు ఋగ్వేదం పదివ మండలము పదవ అధ్యాయం నూట ఇరవై ఐదవ సూక్తములో ఒకటవ మంత్రం చెప్తుంది. అహం రుద్రేభిః సురభిశ్చరామ్యహమాదిత్య రుత విశ్వదేవైః అహం మిత్రా వరుణోభాభిభ బభర్ష్యహం ఇంద్రాగ్ని అహం అశ్వినోభాని. ఎవరు? అహం రుద్రేభి వసుభిశ్చరామ్యహ మహమాదిత్య రుత విశ్వదేవై. నేనే రుద్రుడను, వసువును, ఆదిత్యుడను, విశ్వదేవతలను, మిత్ర వరుణ అశ్విని దేవతల యొక్క స్వరూపాన్ని నేనే అయి ఉన్నాను అని అమ్మ చెప్తుంది. ఇప్పుడు మనకు రుద్రులు వచ్చి ఏకాదశి రుద్రులు, ద్వాదశాదిత్యులు, అష్ట వసువులు, అలాగే విశ్వదేవతలు, ప్రజాపతి, ఇంద్ర, అశ్వినీ దేవ, వీళ్ళందరూ ఎవరు? దేవగణములు. ఇవన్నీ అమ్మవారి యొక్క చైతన్యంతో నడిచేటటువంటి వారు. ఈ ప్రపంచాన్ని నడిపేటటువంటి విశ్వశక్తులు వీళ్ళు. నీకు కనపడినంత మాత్రం వీరు లేవు అని అనుకోవటం మూర్ఖత్వం అవుతుంది. అలాంటి మహాశక్తిని, ఏ శక్తి ద్వారా ఈ ప్రపంచం నడుస్తుందో అలాంటి అమ్మను ఉపాసన చేసేటటువంటి రాత్రులే ఈ యొక్క ఆశ్వీజ మాసంలో వచ్చే శరన్నవరాత్రులు. ఇప్పుడు మనకు ఆశ్వీజ మాసం అన్నారు. ఆశ్వీజ మాసం అనేటటువంటిది ఏంది? బురద కడుక్కోవటం అని అర్థం. హృదయం మీద పేరుకోనందు చూసావా నానా విధములైనటువంటివి, అవన్నీ కూడా కడుక్కునేటటువంటి శుభమైనటువంటి రోజు ఈ తొమ్మిది రోజులు. ఇక ఏ రోజు ఏ ఏ దేవతను ఆరాధిస్తారో అన్న విషయాన్ని మనం మరి కాస్త వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. కనుక మూడవ తారీఖు అక్టోబర్ మూడు నుండి దేవీ నవరాత్రులు ప్రారంభం అవుతాయి. కనుక ఈ లోపల అందరూ కూడా సంసిద్ధంతో అమ్మవారిని ఆరాధించేదానికి అందరూ నడుం బిగించాలి, ఆరాధించాలి. సంవత్సరంకోసారి ఇచ్చేటటువంటి ఈ అద్భుతమైనటువంటి ఆనందదాయకమైనటువంటి స్వరూప జ్ఞానం ప్రసాదించేటటువంటి ఆ జగజ్జననిని ఆరాధించేదానికి అందరూ కూడా సంసిద్ధులై ఉంటారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.